హాయ్, నమస్తే, welcome to Vizag కథలు. ఈరోజు నేను గోంగూర చికెను వండుతున్నాను, మీరు అందరూ చూడండి. ఒక బౌల్ పెడుతున్నాను. దీంట్లోనూ మన చికెన్కి కావలసిన గోంగూర కట్టలు మూడు కట్టలు చిన్నవి తీసుకున్నాను. అవి ఫస్ట్ వేరేగా గోంగూరని ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకొని గోంగూర ఉడకబెట్టుకోవాలి. ఇది ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు చిన్న సైజు ఒక మూడు తీసుకున్నాను ఉల్లిపాయలు. తర్వాత ఒక రెండు సైజు పచ్చిమిర్చి చిన్న సైజు ఒక రెండు తీసుకున్నాను. గోంగూర మెత్తగా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా స్మెల్ పోయేటము పోయిందాక బాగా ఫ్రై చేసి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒకటి రెండు టమాటాలు వేసుకుంటాం. చిన్న సైజు టమాటాలు. టమాటా వేసుకుంటే గోంగూర చికెన్కి బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అన్నీ వేగిపోయిన తర్వాత బాగా మూడు నాలుగు సార్లు కడుక్కుని చికెను వేసి బాగా దీన్ని ఫ్రై చేయాలి. ఇలా వాటర్ అంతా బాగా పైకి వచ్చిన దాకా చేసిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి వదిలేద్దాం. గోంగూర ఉంది కదా, గోంగూర చక్కగా మెత్తగా అయిపోయింది. స్టవ్ కట్టాలి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని బాగా మెదుపుకోవాలి. చికెన్ బాగా దగ్గరికి అయిన తర్వాత కప్పు కొద్దిగా ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుందాం.
దీంట్లో కొద్దిగా మసాలా, చికెన్ మసాలా, దీంట్లో కావలసిన సాల్ట్ వేసుకుంటాం. మన చికెన్కి ఎంత కావాలో సాల్ట్ అంత వేసుకోవచ్చు. ఎందుకంటే గోంగూర కాబట్టి, గోంగూర చికెన్ కాబట్టి సాల్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి రెండు స్పూన్లు వేస్తాం. బాగా కలిపాను కాబట్టి ఇప్పుడు కారం వేసుకుంటాం. చికెన్ గోంగూర అంతే స్పైసీగా ఉండాలి కాబట్టి స్మూ మూడు స్పూన్లు కారం వేస్తాం. ఇందులోను కొద్దిగా గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. చికెన్కి గ్లాస్ వాటర్ సరిపోద్ది. చికెన్ దగ్గరికి అయిపోయింది. దగ్గరికి అయిపోయిన తర్వాత గోంగూర మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేద్దాం. గోంగూర వేస్తాం. గోంగూర వేస్తాం కాబట్టి దగ్గరగా ఒక పది నిమిషాలు ఉంచే తర్వాత ఆపేయవచ్చు. పది నిమిషాలు అయిపోయింది కాబట్టి ఇంక చికెను ఇంకా ఆపేస్తున్నాను.